హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel housewife diaries. ఈరోజు మన వీడియో ఏంటంటే ఒక 2 రెసిపీస్ని షేర్ చేస్తున్నానండి మీతోని, జస్ట్ ఒక మినీ వ్లాగ్ లాగా అనమాట. ఇది వచ్చేసి సత్యనారాయణ స్వామి వ్రతం అయింది కదండి. మన బిఫోర్ వ్లాగ్స్ అవి చూస్తే కొంచెం ఐడియా ఉంటుంది. ఆ వ్రతమైన నెక్స్ట్ డే అనమాట. వ్రతానికి సంబంధించిన ప్రసాదం అంటే కొబ్బరికాయలు కొడతారు కదండి. మనకి కథలు చదువుతున్నప్పుడు ఒక్కొక్క కాయ కొడతారు. ఇంకా వచ్చిన వాళ్ళంతా కొబ్బరికాయలు కొట్టారనమాట దేవుడి దగ్గర. అవన్నీ ఇంకా అలా ఉంటే పాడవుతాయి కదండి. ఇంకా నెక్స్ట్ డే తీసి కొబ్బరి లడ్డు చేసేద్దామని చెప్పి టిఫిన్స్ అన్నీ అయిన తర్వాత అందరం కూర్చునేసి ఇంకా ఒక్కొక్కలం ఇలాగా క్లీన్ చేసేస్తున్నాం అనమాట. ఈ కాయలు వచ్చేసి బాగా ముదురుగున్నాయండి, అంటే బ్యాక్ సైడ్ కొంచెం నల్లగా ఉంది. అవన్నీ పీల్ చేసేసాము, తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాము. అంటే మిక్సీలో వేసేస్తే కూరలాగా అయిపోతుంది కదా. ఇంకా మామూలుగా కోరాలి అంటే కొంచెం కష్టం కదండి, అన్ని కాయలు ఒక్కలమే చేయటం అంటే కష్టం. సో ఇలా మిక్సీలో వేసేసాము. ఇలా మిక్సీలో వేసుకుంటే కూర కొంచెం సన్నగా వస్తుంది. సో బెల్లం వచ్చి పాకానికి పెట్టేసుకున్నాము. కొంచెం ఎక్కువే బెల్లం పట్టింది, కూర కూడా అంతే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి వడకట్టేసుకున్నామండి. కొంచెం కరిగిన తర్వాత మనకి బెల్లంలో ఏమైనా ఉంటే పోతాయి కదా. ఇలాగా పాకానికి పెట్టుకున్నాం అనమాట, రెండు కలిపేసి. ఇంక ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ అది వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవరు. మనకి పాకం అది వచ్చే వరకు కలుపుతూ ఉండాలండి, అడుగు పట్టకుండా. ఇలా కలుపుతూ ఉంటే దగ్గర పడుతుంది అనమాట. కొంచెం పాకం చిక్కగా మనం వేసుకున్నామంటే ఫాస్ట్గా వచ్చేస్తుంది, లేదు కొంచెం పలచగా ఉంటే కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ ఇలాగా పాకం అది వచ్చేసింది. వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే చల్లగా చేసుకునేటప్పుడు అలా కలుపుతూ ఉండాలండి. మనం అలా కలుపుతూ ఉంటే ఒక షైనింగ్నెస్ వస్తుందన్నమాట వాటికి. నెక్స్ట్ పంచదారతో చేసే వాటికి కూడా మనం అలా కలుపుతూ ఉంటే బాగా వస్తాయి అన్నమాట. ఇక దీన్నంతా చల్లగా అయిపోయిన తర్వాత లడ్డూలుగా చుట్టేసుకున్నాము. ఇంకా వదిన పిన్ని నేను కలిసి లడ్డూలు చేసేసుకుంటున్నాము. ఇవి వచ్చి టేస్టీగా ఉంటాయి, ఇంకా పిల్లలకి నచ్చుతాయి కదండి బాగా. ఇంకా హెల్దీ కూడా, మనం బెల్లంతో చేసాం కాబట్టి. అలాగే కొబ్బరికాయలు అలా ఉంచితే కొంచెం పాడైపోయి ఇంకా వేస్ట్ అవుతాయి కాబట్టి ఇంక ఈరోజు అయితే ఈ పని చేసేసుకున్నాము. ఇంకా మేమైతే లడ్డూలు చుట్టే పనిలో ఉన్నాము. ఇంకా లంచ్ టైం అయిపోతుంది. సో ఈరోజు వచ్చి మా తమ్ముడు స్పెషల్ అనమాట. వాడొచ్చి నేను లంచ్కి సాంబార్ రైస్ చేస్తాను, మీకు ఓకేనా అని అడిగాడు. ఓకే చేసేయమ్మా, ఇంకా మాకు కూడా హ్యాపీనే. ఇలా ఎవరైనా మనం ఏదైనా పనిలో ఉండేటప్పుడు ఇంకొకరు వంట చేసి పెట్టేటప్పుడు భలే అనిపిస్తుంది కదండి. సో ఓకే అని చెప్పగానే ఇంకా కొంచెం హెల్ప్ కావాలన్నాడు. వదిన వచ్చేసి ఇంకా మనకి సాంబార్ రైస్కి వెజ్జెస్ ఉంటాయి కదండి, వెజిటబుల్స్ అన్నీ వేస్తాం కదా, అవన్నీ కట్ చేసేసి ఏమేమి కావాలో చెప్పి అవన్నీ కట్ చేసి ఇచ్చేసింది అనమాట.
నెక్స్ట్ వాడు వంట చేశాడంటే ఇంకా అన్నీ ఉండాల్సిందే, మనమైతే ఏదో ఒకదాన్ని స్కిప్ చేస్తామను. ఇగోండి వెజిటేబుల్స్ అన్నీ అంటే ఉన్న వరకు కట్ చేసేసి ఇచ్చేసింది అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా క్యారెట్, పొటాటో, మనకి దోసకాయ ఉంటుంది కదా అది, ఇంకా నెక్స్ట్ వచ్చి కాలీఫ్లవరు, టమాటో ఇలాగనమాట. ఆనియన్స్ వచ్చి మనకి సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనకి అక్కడ అవి లేవన్నమాట. సో పెద్ద ఉల్లిపాయలనే కట్ చేసుకున్నాము. ఇక ఈ సాంబార్ రైస్కి వచ్చేసి మామూలుగా అయితే పప్పుని బియ్యం కలిపి పెడతారు కదండి, కానీ ఇక్కడ మనం కొంచెం పెద్ద క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి రైస్ సపరేట్గా పెట్టేసేసి ఇంకా పప్పు సపరేట్గా ఉడకబెట్టేసి ఇంకా రెండు కలిపేస్తున్నారు. ఇందులో వచ్చి పసుపు ఇంకా ఉప్పు అది వేసేసుకుని మొత్తం కలుపుతూ ఉన్నారనమాట. కొంచెం ఇది మెత్తగా ఉంటుంది కదండి, మరీ విడివిడిగా కాకుండా మనకి ముద్దలాగా ఉంటుంది కాబట్టి ఇంకా అలా కలిపేస్తున్నారు. అడుగు పట్టకుండా కలుపుకోవాలండి, పప్పు వేసాం కాబట్టి. చిన్న స్టవ్ ఒకటి తీసుకున్నాము సపరేట్గా, దానిపైననే ఇంకా ఈ వంటలు అవి చేసేస్తున్నాము. మనకి ఫంక్షన్ ఉన్నప్పుడు అది తెచ్చుకుంటే బాగుంటుంది కదా, ఫాస్ట్గా అయిపోతాయి కూడా. నెక్స్ట్ ఇలా తాలింపు వేసుకుంటున్నారనమాట. ఇక ఆయిల్ వేసుకుని అందులో పోపు దినుసులు అవి వేసుకుంటున్నారు. ఇంకా ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆనియన్స్, మనకి వెల్లుల్లి రెబ్బలుగా వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా అల్లం కూడా కొంచెం దంచుకుని వేసుకున్నారు. కొద్దిగా కసూరి మేతి, ఇంకా ఇంగువ కూడా తప్పదు, సాంబార్ కాబట్టి ఇంగువ మస్ట్ అండ్ should అనమాట. నెక్స్ట్ అవన్నీ వేసి వేగిన తర్వాత మనకి వెజిటబుల్స్ ఒక్కొక్కటిగా వేసేసుకున్నారనమాట అన్నిన్ని. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం వేసుకొని కొద్దిగా మగ్గించారు. అవి ఒక 60-70% మగ్గిన తర్వాత మనకి చింతపండు పులుసు వేసుకున్నారనమాట అందులో. అంటే డిష్ వచ్చేసి పెద్దమ్మ కొడుకు అంటే మా అమ్మను తమ్ముడు చేస్తున్నారు, వాళ్ళిద్దరే. నెక్స్ట్ ఇందులో సాంబార్ పొడి ప్యాకెట్ అనమాట వేసేసుకున్నాడు, ఒక ప్యాకెట్ అంతాను. అసలు ఇది వెయ్యగానే సూపర్ ఫ్లేవర్ అండి, చక్కగాను మనకి మంచి ఫ్లేవర్ వచ్చింది. ఆ పులుసులో ముక్కలన్నీ ఉడుకుతూ ఉంటే మంచి వాసన అనమాట. నెక్స్ట్ ఈ పులుసులో చక్కగా ముక్కలు అవి ఉడికిపోయాయి. కొంచెం పెద్ద పెద్ద ముక్కలనే కట్ చేసుకోవాలి, మనకి చెదిరిపోకుండా ఉంటాయి కాబట్టి. ఇంకా మనకి ములక్కాడ, నెక్స్ట్ బెండకాయ, ఇలా బీన్స్ ఇలాంటివి ఉన్నా కూడా మొత్తం ఏ వెజ్జెస్ అయినా వేసుకోవచ్చు.
నెక్స్ట్ ఈ పులుసులో చక్కగా ముక్కలు అవి ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా రైస్లో పప్పు అది వేసుకున్నాం కదా, అది ఇందులో వేసుకోవాలి. ఇది ఉడికే వరకు వెయిట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ మా తమ్ముడు వచ్చి డిషెస్ బాగా చేస్తాడండి. స్పెషల్ వెరైటీ వంటలు అయితే భలే చేస్తాడు. ఇందులో కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకున్నారు. నెక్స్ట్ వాడు చేసిన వంటల్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే చికెన్ దమ్ బిర్యానీ అయితే సూపర్గా చేశాడండి. అసలు నేను తిన్న బిర్యానీలో అది టాప్ ప్లేస్లో ఉంటుందన్నమాట. నాకు అంత బాగా నచ్చింది ఒకసారి చేసింది అయితే. నెక్స్ట్ ఈ రైస్ అయితే ఇంకా సాంబార్ దీనిలో ఆ పులుసులో వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలన్నమాట. మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇది రైస్ పప్పు కలిపి ఉంది కదా, కొంచెం టైట్గా ఉంది కలవడానికి, కొంచెం దీనిగా ఉంది. మొత్తం ఇంకా పెద్దమ్మ కొడుకు కలిపి శుభ్రంగా కలిపేశారు దాన్ని, చక్కగా మొత్తం కలిసేటట్టు కలిపారనమాట. ఇక దీనిలో నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ కొంచెం కాదు బాగానే పడింది. నెయ్యి అది వేసుకుంటే బాగుంటుంది. నేతిలో జీడిపప్పు ఫ్రై చేసి వేసుకున్నా ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ ఇంత క్వాంటిటీకి ఆ మాత్రం నెయ్యి వేయాలి. ఫైనల్ టచ్ వచ్చేసి మనం కొత్తిమీర ఉంటుంది కదండి, అది వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఎవరికైనా కొత్తిమీర ఫ్లేవర్ నచ్చకపోయినట్టయితే స్కిప్ చేసేయచ్చు. ఇదైతే వేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇంకా మాకు ఈరోజు లంచ్ అయితే ఇదేనండి. ఇంకా అందరికీ వడ్డించడం అయితే స్టార్ట్ చేసేసాము. అందరూ తిన్నారు, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇదే తినేశారు. ఇది వేడివేడిగా ఉన్నప్పుడు బాగుంటుందండి. సో ఈరోజు మన మినీ వ్లాగ్ వచ్చేసి ఈ 2 రెసిపీసేనండి. మీకు మా తమ్ముడు చేసిన సాంబార్ రైస్ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching అండి. బాయ్.